This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Setwin ఎండీగా, మేనేజింగ్ డైరెక్టర్గా వేణుగోపాలరావు గారికి వచ్చిన అవార్డ్స్ ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, వాటి ప్రత్యేకత ఏంటి, ఆ అవార్డ్స్ ద్వారా తన మీద ఎలాంటి బాధ్యత పెరిగింది, మరింత విజయవంతంగా శిక్షణ తరగతులు ఎలా నిర్వహిస్తున్నారు అనేది సెట్విన్ మేనేజింగ్ డైరెక్టర్ వేణుగోపాలరావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
అవార్డ్స్ అనేది వస్తూనే ఉంటాయి. చాలామంది అప్రిషియేట్ చేశారు. నేను దూరదర్శన్ టాక్కి వెళ్ళాము, ఆల్ ఇండియా రేడియో టాక్స్కి వెళ్ళాము. టాక్కి వెళ్ళినప్పుడు చాలామంది ఫోన్ ఇన్ ప్రోగ్రాంలో ఫోన్ చేయడము, ఫోన్ చేసి అడగడము, చాలా ఒక మంచి రెస్పాన్స్ ఉంటుంది మాకు. తర్వాత రెండు మూడు ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు కూడా మాకు అవార్డ్స్ ఇవ్వడం జరిగింది సెట్విన్లో స్కిల్ డెవలప్మెంట్ గురించి అని చెప్పేసి. But we are happy. అంటే అవార్డుల కంటే కూడా ముఖ్యం మనకి పిల్లల దగ్గర నుంచి వచ్చే రెస్పాన్స్. ఎప్పుడు మాకు ఎట్లాంటి ఎంప్లాయీకి ఎలా ఉంటుందంటే, ఎప్పుడైనా మనం ట్రైనింగ్ మధ్యలో వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తి కనిపించి, సార్ మీ సెట్విన్లో మేము ట్రైనింగ్ పొందాము, నేను పలానా దగ్గర ఉద్యోగం చేస్తున్నానంటే ఆ రోజు నిజంగా మనకు లక్ష రూపాయలు ఇచ్చిన రాని హ్యాపీనెస్ ఆ రోజు వస్తుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకరోజు ఒక వ్యక్తి, పెద్ద ఆయన, ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి, వచ్చాడు. నేను ఫేస్బుక్లో కూడా పెట్టుకున్నాను. ఆయన వచ్చి సార్ కలవాలంటే, నేనేదో బిజీగా ఉన్నాను, తర్వాత రమ్మంటే లేదు లేదు సార్ని కలవాలంటే నేను మళ్ళీ పిలిచాను. రాగానే ఏంటండి ఏం కావాలి మీకు అన్నాడు. సార్ నేను ఏం లేదు, మీకు ఓన్లీ thanks చెప్పడానికి వచ్చాను అన్నాడు. ఎందుకు సార్ నేను మీరెందుకు thanks చెప్పాలంటే, ఓ టూ ఇయర్స్ బ్యాక్ మా అబ్బాయిని తీసుకొని మీ దగ్గరికి వచ్చాను, మీరు గైడ్ చేశారు, ఇట్లా చేయరు ఇట్లా చేయి అని చెప్పేసి. ఈ నేను సో అండ్ సో ఇది డీజిల్ మెకానిక్లో మా వాడికి ట్రైనింగ్ ఇప్పించాను, సో అండ్ సో మహేంద్ర కంపెనీలో మా వాడికి ఉద్యోగం వచ్చింది, ఈరోజు ఫోర్ మ్యాన్ నెక్స్ట్ లెవెల్కి వచ్చాడు, అది మీతో షేర్ చేసుకుందామని మీ దగ్గరికి వచ్చాను. నిజంగా ఆ వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి. ఈరోజు మనం ఏదైనా చెప్తే మర్చిపోయి బయటికి వెళ్ళి మర్చిపోయే వాళ్ళు ఉన్న కాలంలో నేనేదో ఒక సలహా ఇచ్చినందుకు ఆయన వెళ్ళి మరి గుర్తుపెట్టుకొని మళ్ళీ నా దగ్గరికి వచ్చి, సార్ మీరు ఇచ్చిన సలహా వల్లే నేను మా వాడు ఇట్లా ఉన్నాడు అంటే నిజంగా ఆ రోజు ఎంత ఆనందంగా ఉంటుంది మీరు చెప్పండి. నేను ఫేస్బుక్లో పెట్టుకున్నాను, అంటే ఆయన గొప్పతనాన్ని పెట్టి చెప్తూ నేను ఫేస్బుక్లో పెట్టుకున్నాను. పూర్వం బాగా సక్సెస్ అయిన వాళ్ళు మాత్రం ఒకసారి పిలిచి లాస్ట్ ఇయర్ సన్మానించడం జరిగిందండి. ఎవ్రీ ఇయర్ ఏదో ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాం. లాస్ట్ జూలై పదిహేనున మేము World Youth Skills Day, July పదిహేను ఇంటర్నేషనల్ యూత్ స్కిల్స్ డే, ఆ రోజు చాలామంది సక్సెస్ఫుల్ ఎంటర్ప్రైజ్ పిలిపించి మా సెక్రటరీ గారి చేతుల మీదుగా సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు నిజంగా రోల్ మోడల్స్. ఈరోజు మాకు మా దగ్గర తీసుకున్న శిక్షణతోటి వాళ్ళు మంచి ఒక యూనిట్ స్థాపించి వాళ్ళు మళ్ళీ ఒక పది పదిహేను మందికి ఉపాధి కల్పించగలుగుతున్నారంటే వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు నా దృష్టిలో. నేను అదే అంటాను, నువ్వు ఉద్యోగం చేయడం కంటే నీకు స్వయం ఉపాధిలో ఎక్కువ మందికి ఉద్యోగాలు కల్పించే అవకాశం నీకు ఉంటుంది అని చెప్పి.